Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ టమోటా చూడండి ఫ్రెండ్స్, బెంగళూరు టమోటా. అలాగే కువైట్లో ఎంత కాస్ట్ ఉన్నాయి ఇవి అనేది తెలుసుకున్నాం. ఈ ఈ బాక్సు, ఈ చిన్న కర్తున కర్తున అంటున్న చిన్న బాక్సు ఎన్ని కిలోలు ఉంటుంది అనేది క్లారిటీగా ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. కాస్ట్ ఎంత ఉంటుంది, మన ఇండియా డబ్బులు ఎంత పడతాయి, ఇక్కడ డబ్బులు ఎంత ఉన్నాయి అనేది క్లారిటీగా ఈ వీడియోలో అయితే మీకు తెలియజేస్తాను ఫ్రెండ్స్. మన ఛానల్లో అన్ని టమాటా వీడియోస్ వస్తుంటాయి కదా, ఇవి కూడా అప్పుడప్పుడు వస్తుంటాయి అన్నమాట. ఇక్కడ కూడా చూడండి ఎలా ఉంటాయో కాస్ట్ అనేది, చాలా రేట్లు ఎక్కువగా ఉంటాయన్నమాట. ఇంకా ఆలస్యం ఎందుకు, వీడియోలోకి తెలిపోదాం. మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చి మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంత సపోర్ట్, ఎంత ఎంకరేజ్ చేసినట్టు. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే మీకు అన్ని టమోటా వీడియోస్ చూ చూడొచ్చు అనమాట. ఇంకా ఆలస్యం ఎందుకు, చూడండి. ఈ ఈ బాక్స్ వచ్చి మూడు కిలోల బాక్స్ ఫ్రెండ్స్. మీకు కిలోలు అరబీలో ఉంటాయి, చూపిస్తాను, చూసేయండి. తర్వాత చూడండి, చూసారా, మూడు కిలోలు అని ఉంది కదా, మూడు కిలోలు ఈ బాక్స్ వచ్చి కాస్ట్ చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఇక్కడ కాస్ట్ అనమాట ఒక దినారు మూడు వందల డెబ్బై ఐదు పీల్స్ అనమాట. అంటే ఒక దినార్కి వచ్చి రెండు వందల ఎనభై ఏడు రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. అలాగే ఆ మూడు వందల పీల్స్కి వంద వంద రూపాయలు వేసుకున్నా కానీ నోస్ దినార్ తక్కువగా ఉంది కాబట్టి నీకు అలాగే మూడు వందల యాభై రూపాయల దాకా పడుతుంది ఫ్రెండ్స్. వీటి కాస్ట్ మూడు కిలోలు మూడు వందల యాభై రూపాయల దాకా పడుతుంది అనమాట కువైట్లో టమోటా కాస్ట్. ఇది బెంగళూరు టమోటా అనమాట. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో ఎలా అనిపించింది తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.